అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఉదయాన్నే స్నానం ఎందుకు చేయాలి అన్న మాట చెప్పుకున్నాం. ప్రవహించే నీటిలో కావాలంటే మీరు ఎక్కడ స్నానం చేసినా కూడా ఆ నీళ్ళల్లో కెరటాలు కలిగించండి, స్నానం చేయండి. చలి నీళ్ళల్లో స్నానం చేయాలి ఎందుకన్నారు? karthika masam కనుక ఉదయం పూట నీళ్లు చల్లగానే ఉంటాయి, అక్కడ స్నానం చెయ్యాలి. అయితే శరీరం వణుకుతుంది కదండి, ఎలా చేయాలి? శరీరం ఎందుకు వణుకుతుందో మీకు తెలుసునా? అంటే మన వాళ్ళు సైన్స్ వాళ్ళంతా చెప్తారు, బయట వాతావరణానికి ఉష్ణోగ్రతకి మన ఉష్ణోగ్రతకి తేడా ఉన్న కారణం చేత శరీరం వణుకుతుంది. కానీ యావద్భిరాజావై అని చెప్తూ అక్కడ వరుణో యాతి అపశ్యజ్జనానాం సత్యానృతం, వరుణదేవుడు జలము లోపల సంచరిస్తూ ఉంటాడు. ఎలాగో తెలుసునా? ప్రతి మనిషి చేస్తున్న తప్పుడు పనులు మంచి పనులు చూస్తూనే ఉంటాడట. కేవలం నీళ్ళంటే ప్రవహించే నీళ్ళు అనుకుంటున్నారా మీరు? కాదు. మీ నాల్క మీద ఉన్న తడి ఉందో చూచారా? మీ కంటి లోపల తడి ఉందో చూచారా? మీ శరీరం లోపల తడి ఉందో చూచారా? తడి అన్నది ఎక్కడ ఉంటే అక్కడ వరుణదేవుడు ఉన్నాడు. అపశ్యజ్జనానాం ఏం చేస్తుంటాడు ఆయన? సత్యానృతం, సత్యము అమృతము. చేసే పనిలో మంచి చెడు చూస్తూనే ఉంటాడు. తప్పుడు పనులకి వెంటనే శిక్ష వేస్తాడు. తప్పుడు పనులు అంటే అర్థమేమిటి? అవసరాన్ని మించి ఎక్కువ స్నానం చేసినా జలుబు అది వస్తుంది. మరి వర్షాకాలంలో తడిస్తే ఎందుకు వస్తుందండి? వర్షాకాలంలో నీళ్ల లోపల స్నానం చెయ్యకూడదు. మరి మీరు వేరే క్వశ్చన్ అడుగుతారు, నేను చెప్పట్లేదు, అది వదిలిపెట్టేయండి. ఎంచేతంటే ఆ స్నాతో అని చెప్పినా కానీ వర్ష వర్ష ఋతువు లోపల నా వర్షధారాసు ఆచామేత్, వర్షధారాల్లో తడవడం కానీ స్నానం చెయ్యడం కానీ తాగడం కానీ ఆచమనం కానీ చెయ్యకూడదు. ఆకాశం నుంచి వచ్చే తిన్నటి వర్షం లోపల భయంకరమైన అగ్ని ఉంటుంది. శరీరంలో ఉండే అగ్ని కంటే ఎక్కువ అవుతుంది. అంచేత ఉష్ణం ఉష్ణేనచ శీతలం, రొంప జలుబు వస్తుంది. అందుకని ఆ వర్షపు నీళ్ళు ఏం కావాలి? కింద నేల మీద పడాలి. చెరువులు, దొరువులు, సరస్సులు కావాలి. మళ్ళీ ఒక్కసారి పాత రోజులకు వెళ్ళండి. వర్షం పడుతుంటే మన పెద్దలు షెడ్ల దగ్గర ఇంట్లోనూ గిన్నెలు అలాగే బకెట్లు ఇవి పెడుతుండేవారు. అవంతా నిండిన తర్వాత అవి వాడుకునేవారు, మొక్కలకి పోసి కానీ స్నానం చేసి కానీ. మరి తిన్నగా ఎందుకు తడవకూడదండి? తడవకూడదు, ఇది నియమము. అందుకని మనకి చలేస్తోందంటే అర్థం ఏమిటనమాట, మన పాపాలన్నీ పోతాయి. తమాషా ఏమిటో తెలిసినా, మన పాపాలు ఒకేసారి పోయేటప్పుడు శరీరం వణుకుతుంది. బస్సులు ఉంటాయనుకోండి, జనాలంతా ఒకేసారి దిగుతున్నారు అనుకోండి, బస్సు కదులుతుంది. అలాగే మన శరీరం. కానీ మన పాపాలు ఎంత గొప్పవో తెలిసినా, నీళ్లల్లోకి వెడుతుంటే బయటికి వెళ్ళిపోతాయి. నీళ్లలోంచి బయటకు వచ్చి తుడుచుకోగానే మళ్ళీ మన పాపాలు మన ఒంటి మీదే ఉంటాయి. మళ్ళీ రెండో రోజు స్నానానికి వెళ్ళామనుకోండి, మళ్ళీ వణుకుతాం. ఇక ప్రతిరోజు స్నానానికి వెళ్ళాడు అనుకోండి, ఈ పాపాలకి ఏడుపు వస్తుంది, వీడు దుంపదగా వీడు ప్రతిరోజు పోతున్నాడు ఎందుకులేని చెప్పి. నిండా ములిగిన వాడికి చలేమిటి అన్న సామెత ఇక్కడి నుంచి వచ్చింది. అందుకని నీలో ఉన్న పాపక్షాళన జరగాలంటే తప్పనిసరిగా స్నానము చేసి తీరాలి తెల్లవారుజాముని. అయితే ఈ అవస్థలు మేము పడలేమండి, నదుల దగ్గరికి వెళ్ళలేము, మార్గం ఏమన్నా ఉందా? ఓ మనకి విష్ణు ధర్మోత్తరంలో ముప్పై రెండు రకాల స్నానాలు చెప్పారండి. ఏమిటో తెలుసునా? మీరు ఇంట్లో స్నానమే చేయండి, వాటి లోపల చిటికెడు పసుపు వేసి స్నానం చేసేయండి, గోదావరిలో స్నానం చేసిన పుణ్యం. చిటికెడు గంధం వేసి స్నానం చేయండి, పుణ్యక్షేత్రాల్లో స్నానం. ఒక చక్కగా తులసి దళం వేసి స్నానం చేయండి, అయిపోతుంది. లేదు ఇంకేమిటి, మారేడు, మరొకటి రావి, మేడి, ఇలా పంచపలవాలంటారు, అవి వేయండి. అంతకంటే షార్టెస్ట్ షార్ట్ కట్ ఒకటి ఉంది. ఏమిటో తెలిసిన, మన అందరిలో ఆవాలు ఉంటాయి కదా, అంటే మీరు హాస్టల్లో ఉంటే ఉండమనుకోండి, ఆవగింజలు పదకొండు ఆవగింజలు తీసుకుని నీటిలో వేసి కలిపేసి నీళ్ళలో స్నానం చేయండి. ఈ స్నానానికి పేరేమిటో తెలిసిన, సర్షప స్నానం. సర్షపం అంటే ఆవగింజ. అది తద్వారా ఏం జరుగుతుంది? శిరస్నానం చెయ్యకపోయినా స్నానం చేసినట్టే. ఇంకొక్కటి గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో కాదు, పూజలు ఎప్పుడు చేసినా స్నానం చేసేటప్పుడు శరీరం మీద వస్త్రం లేకుండా స్నానము చెయ్యకూడదు. మగవాళ్ళైతే రెండు వస్త్రాలు ధరించాలి, ఆడవాళ్ళైతే తప్పనిసరిగా ఒక వస్త్రం ధరించాలి. ననగ్నం స్నాయాత్. గోపికలందరూ ఏం చేశారు? వాళ్ళకి స్నానానికి టైం ఉండేది కాదు పాపం, బట్టలు ఉతుక్కోవడానికి టైం లేదు. గట్టు మీదకి రావడం, బట్టలు అక్కడ పెట్టడం, స్నానం చేయడం, గాలిలో నిలబడడం, అవే బట్టలు కట్టుకుపోవడం పదిహేను రోజులు. మరి ఒళ్ళు మండదా కృష్ణుడికి? యజ్ఞం చేస్తే తపస్సు, వాళ్ళంతా పూజ చేస్తున్నారు, బట్టలను ఎత్తుకుపోయాడు. అన్యాయం అండి అన్నారా మీరు? లేదు, ఆ బట్టల్ని తన చేతుడు ముట్టుకుని పవిత్రం చేశాడు. వాళ్ళని బయటికి రమ్మన్నాడు. వాళ్ళు ఆలోచించారు, ఒంటి మీద బట్టలేవే, నాకు సంబంధం లేదు, బయటకు దండం పెట్టండి అన్నాడు. ఈ కథ అంతా తప్పుగా చెప్తారు జనాలు. ఎప్పుడైతే వాళ్ళు గట్టు మీదకి వచ్చారో స్వామి చేతుల్లో బట్టలు లేవు, వాళ్ళ ఒంటి మీద ఉన్నాయి. వాళ్ళు అడిగారు, మా బట్టలు మాకి అని. నన్ను అడుగుతారు ఏమిటో మీ దగ్గరే ఉన్నాయి కదా అన్నాడు. అంటే స్వామి పరీక్షించాడు తప్ప వాళ్ళ మానభంగం చేయలేదు, అవమానించలేదు. వాళ్ళు ఎప్పుడైతే బయటకు వద్దామని నిర్ణయించుకున్నారో అప్పుడే ఈయన చేతిలో బట్టలు మాయమై అక్కడికి వెళ్ళాయి. అప్పుడు చెప్పాడు, మీరు వ్రతం సరిగ్గా చేశారు, కానీ స్నాన పద్ధతి తప్పారు, మీరు శిక్ష పడాలి మీకు, అందుకోసం అని చెప్పి. అలాగే తెల్లవారుజామున ఎందుకు స్నానం చేయాలి? పొద్దున్న ఆరున్నర ఏడు తర్వాత కానీ, సాయంకాలం ఏడు తర్వాత కానీ నీళ్ల మీద అధికారం రాక్షసులది యక్షులది ఉంటుంది. అందుకనే మన పెద్దవాళ్ళు సాయంకాలం అయిన తర్వాత స్నానం వద్దు అంటారు. మన వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కదా, ఇంకా పదకొండింటి రాత్రి వచ్చి స్నానం చేస్తారు పాపం. కానివ్వండి, దానికి ఏం మాట్లాడడానికి లేదు. దీనికి ఇంకో ఉదాహరణ కావాలా? లక్క ఇల్లు కాలిన తర్వాత పాండవులంతా విడుతూ అక్కడ ఒక చెరువు దగ్గరకు వచ్చారు. సరస్సు దగ్గరికి వచ్చేసరికి కాగడా పట్టుకుని నడుస్తున్నాడు అర్జునుడు. అక్కడ చిత్రరథుడు అని చెప్పి గంధర్వుడు అడ్డం పడి, ఈ క్షేత్రం నాది, చీకటి పడితే ఇక్కడ ఎవరు ఉండడానికి వీలేదు, మీరు ఎందుకు వచ్చారా అంటే యుద్ధం చేయబోయాడు. ఇతని చేతిలో ఏం లేదు, కాగడానే ఆగ్నేయాస్త్రం వేశాడు. వాడి ఒళ్ళు గాలిపోయింది పాపం, దండం పెట్టాడు. అన్నట్టు నన్ను ఎలా గెలవగలిగావు నువ్వు అన్నాడు. లేదయ్యా, నేను దేవుడు వరం ఉంది నాకు. అప్పుడు దండం పెట్టి, మిమ్మల్ని నేను ఎందుకు ఎదిరించాడో తెలుసునా? మీరు చీకటి వేళ వచ్చారు మొదటి కారణం. రెండోది మీ పక్కన అగ్ని లేదు. అంటే అగ్ని ఏమిటి? పెళ్ళైతే తప్ప అగ్ని ఉండట, కంగారు పడకండి. పెళ్ళైతే అగ్ని ఉండమంటే ఏమిటి తెలుసునా? బ్రహ్మచారికి ఒక అగ్ని ఉంటుంది, పెళ్ళయిన తర్వాత గార్హపత్యాగ్ని వస్తుంది. మీకు ఇంకా పెళ్ళి కాలేదు, పురోహితుడు లేడు, అందుకని ఎదిరించాను రా అనగానే పురోహితుడు వచ్చాడు. అప్పుడు అన్నాడు, చీకటి పడ్డ తర్వాత నీళ్ల దగ్గర ఎవరు తిరగకూడదు. దీనికే ఒక చిన్న తమాషా చెప్పి ముందుకెళ్ళిపోదాం. అర్జునుడు తీర్థయాత్ర చేస్తూ కాశీ వెళ్ళాడు. రాత్రి తొమ్మిది అయ్యింది. మరి మర్నాడు దశమి వచ్చేస్తుంది. ఆయన అతిథి, తిథి మారకుండా ఊళ్ళోంచి బయటికి వెళ్ళాలి. గంగలో స్నానం చేయలే, ఏం చేయాలో తెలియటలే. రాత్రి కూడా స్నానం చేయకూడదు. గట్టు మీద నిలబడి గంగాదేవిని తాతమ్మ గారు బాగున్నారా అని పలకరించాట. గంగాదేవి ఏంటంటే ఆధార్ కార్డు తీస్తున్నా కానీ ముప్పై ఏళ్ళే ఉన్నాయి, తాతమ్మంటే ఒళ్ళు మండిపోదు ఆవిడికి, ఎవడరా అనుకో. అయ్యో మీ అబ్బాయి మీకు తెలుసునా, భీష్మాచార్యుల వారు, ఆయన మా తాతగారు అవుతారమ్మా, నేను మనవణ్ణి, నీకు ముని మనవణ్ణి అనేసరికి గంగాదేవి ఆనందపడిపోయి, అదేమిటిరా ముని మనవడా లోపలికి రా అందిట. ఇది భారతంలో ఉంది. అంటే నేను కా శ్లోకాలు చెప్పటంలే.
అమ్మా రాత్రిపూట నీళ్ళలోకి రాకూడదు కదమ్మా అనగానే తనే వచ్చి గట్టుగట్టు ఎక్కుతూ వచ్చి స్నానం చేయించి కానుకలిచ్చింది. ఇప్పటికీ అర్జున్ ఘాట్ అని కాశీలో ఉంది. ఎవడో దండం కూడా పెట్ట అక్కడికి వెళ్ళి కర్మ, అది దురదృష్టం. ఇన్ని నియమాలు అన్నమాట. అందుకని చెప్పి ఆ కారణం చేత తెల్లవారుజామునే మీరు స్నానం చెయ్యాలి. దీనికి రాముడు ఒక తోటంటాడు, పాపం భరతుడు తెల్లవారే కంటే ముందు వెళ్ళి ఎలా స్నానం చేస్తున్నాడబ్బా సరయులోనూ అని బాధపడ్డాడు. అంచేత తెల్లవారుజామునే స్నానం చెయ్యండి, ప్రవహించే నీటిలో స్నానం చెయ్యండి. అప్పుడు స్నానం చేసేటప్పుడు కూడా నియమాలేమిటి, ఈ పని చెయ్యండి. అలాగే మనం చక్కగా వేరే వేరే తులసి దళాలు ఇలాంటి వాటితో చెయ్యండి, పర్వాలేదు. మీరు జబ్బు మనుషులు మరొకటి అయినట్టయితే వేడి నీళ్ళు స్నానం చేయండి, ఏమీ తప్పు లేదు. ఇది ఉదయ స్నానంలో ఉన్న రహస్యము. వరుణదేవుడి అనుగ్రహం మనకి లభిస్తుంది. ఆయన ఏం చేస్తాడు? అపశ్యత్ జనానాం వరుణో యాతి మధ్యే. వరుణుడి దగ్గర ఇంద్రుడు ఉన్నాడు, అగ్ని ఉన్నాడు, వనస్పతులు ఉన్నారు, ఇంతమంది దేవతలు. అందుకనే మన వాళ్ళు వరుణయాగం అని చేస్తారు. ఇంతమంది దేవతలు ఉంటారయ్యా, ఆయన్ని గౌరవించండి అయ్యా. చేత తెల్లారుదామని కనీసం ఒక్క నెలపాటు తెల్లారుదాము స్నానం చేయలేరా మీరు? ఆ పని చేయండి బాబు అంటుంది కార్తీక వైభవము. మరిన్ని విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.